జై శ్రీకృష్ణ. శ్రీమద్ భగవద్గీతలో మీ ప్రతి సమస్యకు సమాధానం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ కోరిక ఉన్నా గీత మనకు సమాధానమైతే పరిష్కారం చూపిస్తుంది. అది మన మనసుకి సంబంధించిన సమస్య అయినా, డబ్బు సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, లేక బంధాల సమస్య అయినా శ్రీమద్ భగవద్గీతలో తప్పకుండా సమాధానం అనేది లభిస్తుంది. ఈరోజు మనం అలాంటి అమూల్యమైన పదకొండు గీతా ఉపదేశాల గురించి తెలుసుకుందాం. ఇవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఎవరైతే దీన్ని పూర్తిగా వింటారో వాళ్లకు తమ జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. వాళ్ళు కోరుకున్నది తప్పక సాధిస్తారు. అలాగే శ్రీమద్ భగవద్గీత యొక్క మొదటి ఉపదేశం ఏమిటంటే, మీకు ఎవరైనా సన్నిహితులైనా లేక పెద్దవారైనా వాళ్ళు మీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించకూడదు. ఈ ఉపదేశం మన జీవితంలో చాలా సంబంధం కలిగి ఉంది. ఇది మన సొంత వాళ్ళు, పెద్దవాళ్ళు, వీళ్ళని ఎలా ఏమి అనగలం అని భావించి జీవితాంతం సహిస్తూ ఉంటాం. మనం సహించకపోతే ఏదైనా అంతే, మన బంధాలు మారిపోతాయి. అలాగే భయపడతాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, మీ సమస్యలకు కారణమైన వ్యక్తిని మీరు ఎలా మీ సొంతం అని అనుకోగలరు? సొంతమైన వాడు అంటే మన సమస్యలను తీసేసేవాడు, కానీ మనకు సమస్యలు తెచ్చేవాడు కాదు. గీత చెప్పే ఈ ఉపదేశం ఏంటంటే, ఎవరిని మీపై ఆధిపత్యం చేలాయించకండి, ఎవరిని మీపై అన్యాయం చేయకండి. ఎంత సహిస్తే అంత ఎక్కువగా మిమ్మల్ని సహించమని బలవంతం చేస్తారు. గీత యొక్క మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం, రెండవ అధ్యాయం సాంఖ్య యోగం ఆరంభంలో అర్జునుడు శ్రీకృష్ణుని ముందు తన బాధను వెల్లడించాడు. ఓ కృష్ణ, నేను యుద్ధం చేయగలను, వీళ్ళంతా నా సొంత వాళ్లే. నేను భీష్మ పితామహుడు ద్రోణాచార్యులతో ఎలా పోరాడగలను? వీళ్ళు నాకు గురువులు, పూజనీయులు. వీళ్లను చంపడం కంటే నేను భిక్షాటన చేసి బతకడం మేలు. నేను యుద్ధం చేయబోయే కౌరవులు ధృతరాష్ట్రుని కొడుకులు, నా సోదరులే. వీళ్లను చంపడం కంటే నేను సన్యాసం తీసుకోవడం మంచిది అని అర్జునుడు బాధను శ్రీకృష్ణునితో వెళ్ళబుచ్చాడు. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అన్నాడు, ఇక్కడ ఎవరు సొంతం, ఎవరు పరాయి? అధర్మం చేసేవాడితో యుద్ధం చేయడం నీకు మోక్షాన్ని, విముక్తిని ఇస్తుంది. నీ మనసులోని ఈ మోహాన్ని వదిలే, లేకపోతే ప్రపంచం నిన్ను పిరికివాడివని నింద నిందిస్తోంది. ఇక్కడ సొంతం పరాయి అనే విషయం కాదు, ధర్మం మరియు ధర్మం, సత్యం మరియు అసత్యం గురించి. నీవు ఆ అధర్మాన్ని సహిస్తే కాకపోతే ధర్మం చేసేవాడికి వస్తుంది, అతను మరింత అధర్మం చేస్తాడు. అందుకే మనసులోని మోహాన్ని త్యజించి ధర్మం కోసం యుద్ధం చెయ్యి. మహాభారతంలో మరో కథ కూడా ఉంది. అర్జునుడి కొడుకు అభిమన్యు యుద్ధంలో మరణించినప్పుడు అర్జునుడు ఎంతో బాధపడ్డాడు. అతను కృష్ణునితో, నా కొడుకు అభిమన్యు చనిపోయాడు, ఈ బాధను నేను తాడలేను, నేను కూడా నా జీవితాన్ని అంతం చేసుకుంటాను అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుని ఆత్మల లోకానికి తీసుకువెళ్ళాడు. అక్కడ అభిమన్యు సంతోషంగా ఆనందంగా ఉన్నాడు.
అతను క్షత్రియ ధర్మాన్ని పాటించి ఉత్తమ స్థానాన్ని పొందాడు. అర్జునుడు తన కొడుకును చూసి ఆనందించాడు. అతని కౌగలించుకొని, నీవు లేకుండా నేను బ్రతకలేను, నా జీవన ఆశలను వదిలేశాను అన్నాడు. అభిమన్యు అర్జునుడితో ఇలా అన్నాడు, మీరు ఎవరు? అర్జునుడు, నేను నీ తండ్రిని, నీవు నా కొడుకువి అన్నాడు. అప్పుడు అభిమన్యు, తండ్రి ఎవరు, కొడుకు ఎవరు? నాకు వేల జన్మలు జరిగాయి. ఒక జన్మలో మీరు నా తండ్రి, మరో జన్మలో నేను మీ తండ్రిని. ఆత్మకు తల్లి తండ్రి అనేది ఉండదు. అర్జునుడు తన కొడుకు తనను గుర్తుపట్టలేదని తెలిసి మోహం అంతా పోయింది. అందుకే గీత ఉపదేశాన్ని బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఎవరూ సొంతం కాదు, ఎవరూ పరాయి కాదు. కష్ట సమయంలో బాధలు మనకు అండగా ఉండేవారే సొంతం, మిగిలిన వాళ్ళంతా పరాయి వాళ్లే. గీత యొక్క రెండవ ఉపదేశం ఏమిటంటే, వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ఎప్పుడూ బాధపడకు, రాబోయే వాటి గురించి ఎప్పుడూ చింతించకు. మహాభారతం యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడు కృష్ణునితో, ఈ యుద్ధం జరిగితే కోట్లాది మంది చనిపోతారు. ఈ యుద్ధంలో చనిపోయిన సైనికుల యోధుల భార్య పరిస్థితి ఏమవుతుంది? సమాజం ఎలా ముందుకు వెళ్తుంది అని ఎన్నో ఆందోళనలు చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, అర్జున, నీవు జ్ఞానం లాంటి పెద్ద పెద్ద మాటలు చెబుతున్నావు. నిజమైన జ్ఞాని ఎవరంటే చనిపోయిన వారి గురించి, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి, లేక రాబోయే వాళ్ళ గురించి బాధపడడు, చింతించడు. నీ చేతిలో ఏమీ లేదు, నీవు ఏమి నియంత్రించలేవు. జననం మరణం అనేవి ప్రకృతి సహజం. కృష్ణుడు మరింతగా చెప్పాడు, జ్ఞాని ఎవరి మరణం శోచించడు. గతంలో జరిగిన వాటి గురించి, రాబోయే కాలం గురించి ఆందోళన కూడా చెందడు. రాబోయేది జరిగి తీరుతుంది, జరగనిది ఎప్పటికీ జరగదు. ఏమైనా వాటికి ఎలాంటి చింత లేదు. మన బాధలకు కారణం ఏంటంటే గతంలో జరిగిన వాటిని ఆలోచిస్తూ బాధపడటం, లేక భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఒత్తిడికి గురవడం. మనం గతాన్ని మార్చలేం, భవిష్యత్తును నియంత్రించలేం. మన చేతిలో ఉన్నది ఈ క్షణం మాత్రమే. మన తొంభై ఎనిమిది శాతం ఒత్తిడి, ఆందోళనలు గతం, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే వస్తాయి. మనం ఎప్పుడూ ఆ రెండింటిలోనే జీవిస్తాం. కానీ ఈ క్షణంలో జీవించడం, ఈ క్షణం ఆనందాన్ని పూర్తిగా అనుభవించడం నీవు నేర్చుకుంటేనే నీ జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది, ఆందోళనలు అంతమవుతాయి. ఈ క్షణంలో జీవితం జీవించడం గొప్ప సాధన. మన చేతిలో ఈ రోజు మాత్రమే ఉంది. మనం ఏం మనం ఏం చేయాలనుకుంటున్నాం ఈ రోజే చేయాలి. ఇంకా చాలా సమయం ఉంది అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకూడదు. ఒక గురువు తన శిష్యునికి పాదరసమణిని ఇచ్చాడు.
ఆ శిష్యుడు చాలా సోమరిపోతు, ప్రతి పనిని రేపటికి వాయిదా వేసేవాడు. గురువు అతనితో, ఈ పాదరసమణిని నీకు ఇస్తున్నాను. దీనితో నీవు ఇనుమును తాకితే అది బంగారం అవుతుంది. ఈ మణిని నీకు ఒక నెల రోజులు మాత్రమే ఇస్తాను. నెల తర్వాత నేను దీన్ని తిరిగి తీసుకుంటాను అన్నాడు. ఆ శిష్యుడు ఇనుము కొనడానికని బజారుకు వెళ్ళాడు. అక్కడ ఇనుము ధర చూసి చాలా ఎక్కువ ఉందని కొన్ని రోజులు ధర ఆగి తగ్గినప్పుడు కొంటాను అనుకున్నాడు. కానీ అతని సోమరితనం వల్ల ఇనుమును బంగారంగా మార్చి ఎంతో సంపద సంపాదించవచ్చనే ఆలోచన అతనికి తట్టలేదు. అలా అలా చేస్తూ ఒక నెల గడిచిపోయింది. గురువు శిష్యుడు దగ్గరకు వచ్చి, నీవు ఎంత బంగారం తయారు చేశావు అని అడిగాడు. శిష్యుడు దానికి సమాధానంగా, నేను ఇంకా బంగారం చేయడం మొదలు పెట్టలేదు అన్నాడు. అప్పుడు గురువు, నా పాదరసమణిని తిరిగి నాకు ఇవ్వు అన్నాడు. అందుకు శిష్యుడు, దయచేసి కొంత సమయం ఇవ్వండి, నేను బంగారం తయారు చేస్తాను అన్నాడు. కానీ గురువు, నీకు ఇచ్చిన ఈ పాదరసమణి దగ్గర ఒక నెల సమయం ఉంది, ఏమీ చేయలేకపోయావు అన్నాడు. అప్పుడు ఇదే మన జీవితం, మన సమయమే ఆ పరి పాదరసమణి. మనం ప్రతి క్షణాన్ని ఉపయోగించి మన జీవితాన్ని బంగారంగా మార్చుకోవచ్చు. కానీ మనకు ఇంకా చాలా సమయం ఉంది. ఒకరోజు జీవితాన్ని ఆనందిస్తాం, ఒకరోజు సంతోషంగా ఉంటాం అని అనిపిస్తుంది. కానీ ఆ రోజు ఏమీ చేయలేం. మనం జీవితాంతం పరిగెత్తుతూ, చింతిస్తూ, బాధపడుతూ ఉంటాం. కానీ జీవించడం, సంతోషంగా ఉండడం మర్చిపోతాం. అందుకే గీత నేర్పేది ఏంటంటే, ఈ రోజుల్లో జీవించడం నేర్చుకో, ఈ క్షణంలో ఆనందించడం నేర్చుకో. గీత యొక్క మూడవ ఉపదేశం, మరణానికి భయపడడం పూర్తిగా వృధా. శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు, ఈ ప్రపంచం మరణలోకం. జన్మించిన ప్రతి ఒక్కరూ ఒకరోజు తప్పక మరణిస్తారు. ఏది ప్రారంభమైందో అది తప్పక అంతమవుతుంది. మనం దీన్ని ఆపలేం. మనం రోజు బట్టలు మార్చుకున్నట్లు ఆత్మ కొత్త శరీరాన్ని ధరిస్తుంది. మరణం కేవలం ఈ జీవితానికి కొత్త ప్రారంభం, అంతం అంతం కాదు. ఆత్మ ఎప్పటికీ మరణించదు, దాన్ని ఎవరూ చంపలేరు. కానీ మరణ భయం మనిషికి ఎక్కువగా ఉంటుంది. మరణ బాధ కూడా మనిషికి ఎక్కువగా ఉంటుంది. ఒక చెట్టు మీద రెండు పక్షుల జంట నివసించేది. వాటికి ఒకరిపై ఒకరికి చాలా ప్రేమ. వాటి కలిసి జీవించాలని, కలిసి మరణించాలని ఒట్టు పెట్టుకున్నాయి. ఒకరోజు ఒక వేటగాడు వచ్చి ఒక బాణంతో ఆడపక్షిని చంపాడు. మిగిలిన మగపక్షి బాధతో ఏడుస్తూ, నీవు లేకుండా నేను ఎలా బ్రతకగలను? నీ స్థానంలో నా మరణం వచ్చి ఉంటే బాగుండేది అని విలపించింది. అంతలోనే ఆ వేటగాడు మరో బాణం వేసి ఆ మగపక్షిని కూడా చంపాడు. నిజానికి ఈ కథ మన కథే. మనం కూడా ఎవరైనా చనిపోతే ఏడుస్తాం. కానీ మనకు తెలియదు ఒకరోజు మన జీవితం కూడా అంతమవుతుందని, మనం కూడా ఆ మరణ చెట్టు మీద కూర్చున్నామని. శరీరం నశించడం మన అంతం కాదు. శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఓ అర్జున, నీకు నాకు అంత జన్మలు జరిగాయి, అనంత జన్మలు జరిగాయి, కానీ నీవు గుర్తులేదు. కానీ నాకు అంతా గుర్తు. సత్యాన్ని అర్థం చేసుకున్న వాడి జీవితంలో అన్ని గొడవలు, బాధలు, చింతలు అంతమవుతాయి. ఈ ప్రపంచంలో మనం కొంతకాలం కోసం వచ్చామని తెలిస్తే జీవితంలోని అన్ని సమస్యలు సమసిపోతాయి. పూర్వం సాధువులు, మహాత్ములు కాలినడకన యాత్రలు చేసేవారు. ఒక్కసారి ఒక మహాత్ముడు ఒక నగరంలోనికి వచ్చాడు. అతను చాలా అలసిపోయాడు. అక్కడ ఒక అందమైన రాజభవనం చూసి అందులో విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. భవనంలోకి వెళ్ళి పడక మీద పడుకున్నాడు. ఆ రాజభవనంలో రాజు వచ్చినప్పుడు తన పడక మీద ఒక మహాత్ముడు పడుకుని ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. రాజు అతనితో, నీవు నా రాజభవనంలోకి ఎలా వచ్చావు? నా పడక మీద ఎలా పడుకున్నావు అని అడిగాడు. అప్పుడు మహాత్ముడు, ఇది నీ రాజభవనం, ఆ నాకు ఇది ధర్మశాల అనిపించింది. దానికి నా రాజభవనం ధర్మశాల ఎలా అవుతుంది అనిపించింది అని అడిగాడు. అప్పుడు మహాత్ముడు, నీకు ముందు ఈ రాజభవనంలో ఎవరు ఉండేవారు అని ప్రశ్నించాడు. రాజు, నాకు ముందు నా తండ్రి, అతనికి ముందు నా తాత ఇక్కడే ఉండేవారు అన్నాడు. మహాత్ముడు మళ్ళీ అడిగాడు, నీవు ఈ రాజభవనంలో ఎప్పటి నుండి ఉంటావో, లేక నీ తర్వాత ఎవరైనా వస్తారా? రాజు, నా తర్వాత నా కొడుకు ఇక్కడ ఉంటాడు అన్నాడు. అప్పుడు మహాత్ముడు, ఓ రాజా, ఇక్కడ నివసించే వాళ్ళు మారిపోతుంటే దీన్ని ఇంటిగా ఎలా చెప్పగలవు? ఇది ధర్మశాలే కదా. అందుకే దీన్ని ధర్మశాల అనుకుని రాత్రి గడపడానికి వచ్చాను.
నేను.
ఈ ప్రపంచం ఒక ధర్మశాలే. ఇక్కడ అంతా తాత్కాలికం. మనం ఇక్కడ కొంతకాలం ఆనందించడానికి, సంతోషంగా ఉండడానికి వచ్చాము. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే మన బాధలన్నీ అంతమవుతాయి. మనం ఇక్కడ ఏదైనా మోహం పెంచుకుంటే, ఇది నాది, దీన్ని వదల్లేను, దీన్ని లేకుండా బ్రతకలేను అనుకుంటే మన జీవితం బాధలతో నిండిపోతుంది. అందుకే మరణ భయాన్ని వదిలేసి జీవితంలో ప్రతి క్షణం ఆనందించాలి. గీత యొక్క నాలుగవ ఉపదేశం, మనస్సును ఆలోచనలను నియంత్రించుకోకపోతే జీవితంలో శాంతి, సుఖం ఎప్పటికీ దొరకవు. అర్జునుడు కృష్ణుడితో, నా మనసు సరైన తప్పుదారిని, కానీ నా ఆలోచనలు, మనసు నా నియంత్రణలో లేవు. నేను చేయాలనుకున్నది చేయలేను, చేయకూడనిది నా మనస్సు నన్ను బలవంతంగా చేయిస్తుంది. దీనివల్ల నాకు శాంతి లేదు, నేను బాధపడుతున్నాను అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, నీ మనసు ఆలోచనల నుండి విడిపోయి వాటిని సరైన దిశలో నడిపించే అభ్యాసం చేయాలి. ఇది ఒక్క రోజులో సాధ్యం కాదు. నీవు నీ మనసు బానిసత్వానికి వదలనంత వరకు నీకు శాంతి దొరకదు. ఒక రాజు చాలా ఒత్తిడిలో ఉండేవాడు. ఒకరోజు అతను తన గురువు దగ్గరకు వెళ్ళి, నా మనసు చాలా చంచలంగా ఉంది, నాకు శాంతి లేదు, సుఖం లేదు. నేను ప్రపంచాన్ని జయించాలనుకుని సాధించాను, కానీ సంతోషంగా లేను అన్నాడు. గురువుని నగరంలో శాంతిని సుఖాన్ని పొందిన వ్యక్తి ఎవరైనా ఉంటే అతని చొక్కా ఒకసారి వేసుకో, అప్పుడు నీకు కూడా శాంతి వస్తుంది అన్నాడు. రాజు చాలా సంతోషించాడు. ఇది చాలా సులభం అనుకున్నాడు. అతను రాజ్యసభలో అందరినీ అడిగాడు, మీలో శాంతి సుఖం పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కానీ అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. డబ్బు ఆశ, అలాగే వచ్చిన అందరికీ ఒకరి సత్యం, ఎవరి జీవితాల్లోనూ శాంతి సుఖం లేదు. అందరూ తల వంచుకున్నారు. అప్పుడు రాజు నగరం అంతటా చాటింపు వేయించారు. ఎవరికైనా శాంతి సుఖం లభించి ఉంటే నా దగ్గరకు వచ్చి తమ చొక్కా ఇవ్వండి, మీరు కోరినంత సంపదన ఇస్తాను. కానీ ఒక్క వ్యక్తి కూడా రాలేదు. నిజానికి ఎవరైనా చనిపోతే అతను శాంతిని పొందాడు అంటాము. అలాగే కానీ బ్రతికున్న మనిషి గురించి ఇప్పుడు అతను శాంతిలో ఉన్నాడు అని అనం. అంతా అసంతృప్తిలోనే ఉంటాము. రాజు సైనికులు నగరం అంతటా వెతికారు. చివరికి ఒక చెట్టు క్రింద ఒక మహాత్ముడు తపస్సు చేస్తూ కనిపించాడు. అప్పుడు అతని మొహంలో శాంతి సుఖం కనిపించాయి. సైనికులు వెంటనే అతని దగ్గరకు వెళ్ళి, మీకు శాంతి సుఖం లభించాయా అని అడిగారు. మహాత్ముడు, నేను పూర్తిగా శాంతిలో ఉన్నాను అన్నాడు. సైనికులు అతన్ని వెంటనే రాజు దగ్గరికి తీసుకువెళ్ళారు. రాజు మహాత్ముడిని అడిగాడు, మీకు నిజంగా శాంతి సుఖం లభించాయా అని. మహాత్ముడు, మహారాజా, నేను పూర్తిగా శాంతిలో ఉన్నాను. నాకు ఎలాంటి చింత లేదు, ఎలాంటి ఆశ లేదు, ఎలాంటి కోరిక లేదు. రాజు ఎంతో సంతోషించాడు. చివరికి శాంతిని పొందిన వ్యక్తి దొరికాడు అని అనుకున్నాడు. అతను మహాత్ముడితో, దయచేసి మీ చొక్కా నాకు ఇవ్వండి, దానిని బదులుగా మీరు కోరినది ఇస్తాను అన్నాడు. మహాత్ముడు నవ్వి, మహారాజా, నాకు శాంతి సుఖం లభించాయి, కానీ నాకు చొక్కా లేదు అన్నాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఈ మహాత్ముడికి చొక్కా కూడా లేదు, అయినా అతను శాంతి సుఖంతో ఉన్నాడు. నేను జీవితాంతం సంపద కోసం, ప్రపంచాన్ని జయించడం కోసం పరిగెత్తాను, కానీ నాకు శాంతి దొరకలేదు. శాంతి సుఖం బయటలో లేవు, అవి మనలోనే ఉన్నాయి. మన మనస్సును, ఆలోచనలను నియంత్రించినంత వరకు శాంతి సుఖం దొరకవు అని గీత ఉపదేశం. ఏమిటంటే, శాంతి కావాలంటే మనస్సును శాంతపరచడం నేర్చుకో. గీత యొక్క ఐదవ ఉపదేశం మనం ఇప్పుడు తెలుసుకుందాం. కామ, క్రోధం, లోభ, మోహం నాశనానికి కారణం, నరకద్వారం. ఈ మూడు దుర్గుణాలు ఉన్నవాడు ఇతరులకు బాధ కలిగించి తన సుఖం స్వార్థం కోసం పనిచేస్తాడు. ఏదైనా అతిగా కోరుకోవడం, కోపంతో ఉండటం, లోభంతో ఉండటం ఇవి ఒక వ్యక్తి జీవితంలోని సుఖాన్ని నాశనం చేస్తాయి. అతని బంధాలను విషతుల్యం చేస్తాయి. ఈ మూడు దుర్గుణాలను నరకద్వారం అనడానికి కారణం ఇవి ఉన్నవాడి జీవితం జీవించి ఉండగానే నరకంగా మారుతుంది. గీత యొక్క ఆరవ ఉపదేశం, అన్ని దేవుళ్ళ ఒకటే, ఎవరు చిన్నవారు పెద్దవారు కాదు. శ్రీకృష్ణుడు గీతలోని విభూతి యోగంలో చెప్పిన విషయం ఇది. ఈ జగత్తులో ఉన్న దేవతలు నా రూపాలే. నేనే శివుడిని, నేను ఇంద్రుడిని, నేనే కుబేరుడిని, నేనే అగ్నిదేవుడిని, దేవతల గురువైన బృహస్పతిని నేనే, సముద్రం నేనే, ఓంకారం నేనే, మహాకాలం నేనే, ఈ జగత్తు సృష్టి స్థితి లయం చేసేవాడు నేనే. కృష్ణుడు అర్జునుడితో నా విభూతులకు అంతం లేదు అని దేవతలు అని నామాలు నా రూపాలే. అందుకే దేవుడిని చిన్నవాడని పెద్దవాడని భావించకు అనే గీత ఉపదేశం. దీనిలో ఏంటంటే ఎవరి ఇష్టమైన దేవ దైవాన్ని వారు పెద్దవాడు చిన్నవాడు అని గొడవలు పడకూడదు. గీత యొక్క ఏడవ ఉపదేశం, సుఖం కోరుకోవడమే చివరికి మన బాధలకు కారణం. శ్రీకృష్ణ అర్జునునితో మనిషి ఎంత సుఖాలను కోరుకుంటాడో అంతగా అతని ఇంద్రియాలు సుఖభోగాలకు బానిసలవుతాయి. అంతగా మనసు ఈ ప్రపంచ సుఖాలకు బానిస అవుతుంది. సుఖం వెంట పరిగెత్తినంత వరకు బాధలకు కొని తెచ్చుకుంటాడు. ఎందుకంటే ఈ ప్రపంచ నియమం ఏమిటంటే మొదట్లో ఆకర్షణీయంగా అనిపించే విషయాలు చివరికి బాధనిస్తాయి. మొదట్లో కష్టంగా అనిపించే విషయాలు చివరికి ఎంతో ఉపయోగపడతాయి. గీత యొక్క ఎనిమిదవ ఉపదేశం, ప్రపంచంలోని అన్ని ఆధారాలను వదిలేసి దేవుడిని మాత్రమే ఆధారంగా చేసుకున్నవాడే అన్ని అవసరాలను ఆ భగవంతుడు తీరుస్తాడు. అతని అన్ని విధాలా రక్షిస్తాడు. కృష్ణుడు చెప్పిన విషయం ఇది. నన్ను ఆశ్రయించిన వాడి యోగక్షేమాన్ని నేను భరిస్తాను. యోగం అంటే లేనిది సాధించడం, క్షేమం అంటే ఉన్నది కాపాడుకోవడం. నన్ను ఆశ్రయించిన వారికి కావలసినది నేను ఇస్తాను, అతన్ని రక్షిస్తాను. గీత యొక్క తొమ్మిదవ ఉపదేశం ఏమిటంటే ఈ ప్రపంచంలో మనది ఏమీ లేదు. గీతలు చెప్పినట్లు నీవు ఏమి కోల్పోయావని ఏడుస్తావు, నీవు ఏమి తెచ్చావని కోల్పోయావు, నీవు ఏమి సృష్టించావని అది నాశనమైంది. నీవు ఇక్కడ నుండి తీసుకున్నది ఇక్కడే ఇచ్చావు, నీది అనుకున్నది రేపు ఇంకొకరిది అవుతుంది. ఈ ప్రపంచంలో మార్పు అనేది నియమం. ఒకప్పుడు లేనిదే బ్రతకలేను అనుకున్నది వాళ్ళతో ఈరోజు మాటలు కూడా లేవు. జీవితాంతం కలిసి ఉంటామని స్నేహితులు బంధాలు ఎక్కడికి పోయాయి? ఈ ప్రపంచం మార్పులతో నిండి ఉంది. అంతా మారిపోతుంది. మన శరీరం కూడా రోజు రోజుకి మారుతోంది. బాల్యం, యవ్వనం, యవ్వనం నుండి వృద్ధాప్యం, చివరికి ఈ శరీరం మనల్ని వదిలేస్తుంది. అందుకే ఎవరి కోసం ఏడవడం, ఎవరి గురించి చింతించడం, మన జీవితాంతం బంధాలను సంపదను సేకరించడంలో అలంకరించడంలో గడిపేస్తాం. కానీ ఒకరోజు అంతా చెల్లాచెదరవుతుంది.
మనం జీవితాంతం ఏ సంపద కోసం, ఏ బంధాల కోసం పోరాడామో చివరికి అంతా వదిలేసి ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతాం. గీత యొక్క పదవ ఉపదేశం, ఎవరితోనూ అతిగా మోహం పెంచుకోకు. శ్రీకృష్ణుడు గీత జ్ఞానాన్ని అర్జునుడితో మోహం నాశనం చేయడానికి, మోహమే మనిషిని ఎక్కువగా ఏడిపిస్తుంది. మోహం అంత బలమైనది. సింహం లాంటి వ్యక్తిని కూడా జింకలా మార్చేస్తుంది. అర్జునుడు యుద్ధంలో దేవతలను కూడా జయించాడు. కానీ తన బంధువులను యుద్ధంలో చూసి అతని చేతులు వణికాయి. అతని కృష్ణుడితో, నా చేతిలో విల్లు పట్టుకునే శక్తి లేదు, నా చేతులు వణుకుతున్నాయి, నేను యుద్ధం చేయలేను అన్నాడు. అప్పుడు ఈ మోహం అంత బాధాకరం. దీని బాధను తాళలేక చాలామంది జీవితాన్ని వదిలేసుకుంటారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆ వ్యక్తి లేకుండా నేను బ్రతకలేను అంటారు. జీవితంలో ఎవరితోనూ అతిగా మోహం పెట్టుకోకుంటే జీవితాంతం బాధనే ఎదుర్కోవాలి. మోహం నుండి బయటపడని వాడి సంతోషం సంపద అని నాశనమవుతుంది. గీతాజ్ఞానం మనకి బోధిస్తుంది. మనసులో మోహాన్ని త్యజించి బలవంత సత్యాన్ని, జ్ఞానాన్ని, సత్యాన్ని గ్రహించి మోహం మనకు ఎప్పుడూ అబద్ధం అని చూపిస్తుంది. అబద్ధంపై నమ్మకం కలిగిస్తుంది. మనలో నీటి గొట్టం అసలుకు రేకెత్తిస్తోంది. ఇదే మన బాధలకు అసలు కారణం. మనమే మోహాన్ని పెంచుకుంటాం, మనమే ఇతరులపై ఆశలు పెట్టుకుంటాం. కానీ వాస్తవం పూర్తిగా వేరు. ప్రజలు మనం అనుకున్నట్లు ఉండరు, మనం ఊహించినట్లు ఉండరు. మోహం వల్ల మనకు వాస్తవం కనిపించదు, ప్రజల నిజస్వరూపం కనిపించదు. అందుకే గీత ఉపదేశం మనకు నేర్పేది ఏంటంటే, జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఎవరితోనూ అతిగా మోహం పెంచుకోకు. గీత యొక్క పదకొండవ ఉపదేశం, ఈ ప్రపంచంలోకి వచ్చాకమంటే బాధ తప్పదు. కానీ బాధకు ఎప్పుడూ భయపడకు, బాధ నుండి ఎప్పుడూ వెనక్కి తగ్గకు. శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు, ఈ ప్రపంచం దుఃఖాలయం, అశాశ్వతం. అంటే ఇది బాధల ఇళ్ళు. ఔషధ ఆలయంలో ఔషధాలు, పుస్తకాలలో పుస్తకాలు, చికిత్సాలయాలలో చికిత్సలు దొరుకుతాయి. అలాగే ఈ ప్రపంచాన్ని కృష్ణుడు దుఃఖాలయం అన్నాడు. ఇక్కడ బాధలు దొరుకుతాయి. బాధ ప్రతి ఒక్కరి జీవితంలోనూ వస్తుంది. కానీ బాధ వచ్చిందంటే సుఖం కూడా తప్పక వస్తుంది. అందుకే బాధకు భయపడకు. ఈ ప్రపంచం దుఃఖాలు మాత్రమే కాదు, అశాశ్వతం కూడా. అంటే ఇక్కడ శాశ్వతంగా ఏమీ ఉండదు, అంతా మారిపోతుంది. బాధ సుఖంగా, సుఖం బాధగా, గౌరవం అవమానంగా, అవమానం గౌరవంగా, సంతోషం బాధగా, బాధ సంతోషంగా, గెలుపు ఓటమిగా, ఓటమి గెలు గెలుపుగా ఇక్కడ ఏదైనా ఎప్పుడైనా మారిపోతుంది. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. మనం కూడా శాశ్వతం కాదు. మనకు సంబంధించినది ఏ వస్తువు శాశ్వతం కాదు. అందుకే నీ బాధ కూడా శాశ్వతం కాదు. అందుకే ఎప్పుడూ బాధకు భయపడకు. శ్రీమద్ భగవద్గీత ఉపదేశాలు వంద సంవత్సరాల వేల సంవత్సరాలవైనా ఈరోజు కొత్తగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా గీతను ఎక్కువగా చదివారు, కానీ తక్కువగా అర్థం చేసుకున్నారు.
ఈ గీతా ఉపదేశాలను ఎవరైనా సరిగ్గా అర్థం చేసుకుని తమ జీవితాల్లో అమలు చేస్తే వాళ్ళు కోరుకున్నది తప్పక సాధిస్తారు. వాళ్ళ జీవితంలోని ప్రతి సమస్య నుండి ఒక క్షణంలోనే బయటపడతారు. ఈ దేవి ఉపదేశాలను మనం మళ్ళీ మళ్ళీ వినాలి, ప్రతిరోజు వినాలి. జీవితంలో ఎప్పుడైనా చింత సమస్య వస్తే ఈ ఉపదేశాలను ఒక్కసారి వింటే చాలు. గీతా ఉపదేశాలపై మన నమ్మకం ఉంచండి. జీవితంలోని ప్రతి సమస్యకు మార్గం చూపిస్తున్నాయి. కాబట్టి శ్రీమద్ భగవద్గీత జీవితానికి ఒక దివ్యమైన దీపం. ఈ ఉపదేశాలు మనల్ని చీకటి నుండి వెలుగులోనికి తీసుకువెళతాయి. ఈ గీతా ఉపదేశాలు మన హృదయాన్ని తడమగలిగిందని, అలాగే మన జీవితాలు కొత్త ఆశలు రగిలించగలుగుతున్నాయని ఆశిస్తూ ఈ గీతా జ్ఞానాన్ని మీ జీవితాల్లో అమలు చేయండి. మీ బాధలన్నీ దూరమవుతాయి. మీ జీవితం సుఖ సంతోషాల శాంతితో నిండిపోతుంది. ఈ గీతా జ్ఞానాన్ని మరింత మందికి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి గీతా జ్ఞాన రహస్యాలని తప్పకుండా మీ మొబైల్లో చేరాలంటే ఎప్పటికప్పుడు మన ఛానల్ని తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.